Hi friends, welcome to Mydreamsworld. ఈరోజు మనం వినబోయే నవల ప్రేమ అనేది వరమా శాపమా. ఇక ఆ కథలోకి వెళ్దామా? హర్షిత కాలేజీ నుండి సాయంత్రం హాస్టల్కి చేరుకున్నాక రిషికి మెసేజ్ పెట్టి ఫ్రెష్ అయ్యి వచ్చింది. తను వచ్చేలోపు హాస్టల్లో కుక్ తన కోసం స్నాక్స్ తెచ్చి ఆ ప్లేట్తో డోర్ దగ్గర నుంచుని ఉన్నాడు. అతను చూసి మూతి బిగించి, నాకు ఆకలేస్తే చెప్తాను కదా, మీరెందుకు తెచ్చారు అంది కోపంగా. సార్ ఆర్డర్ మేడం అని చెప్పి ప్లేట్ హర్షి చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. నేను తిన్నానో లేదో తనకెలా తెలుస్తుంది? నేను తినడం ఏమైనా చూస్తాడా ఏంటి అంటూ ప్లేట్ తీసుకుని బయటికి వెళ్తుండగా ఫోన్ మోగింది. దేవుడా అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది. నేను పది లెక్క పెట్టే లోపు నీ చేతిలో ఉన్న సాలిడ్ మొత్తం తినేయాలి, లేదంటే తెలుసుగా ఏం చేస్తాను. హా, తెలుసు తెలుసు. ఏం చేస్తాను? ఈ సాలిడ్లో ముక్కలు ఎన్ని ఉన్నాయో ఇంకోసారి ఇలా చేయను అంటూ అన్ని గుంజులు తీయాలి అంది బుంగుమూతి పెట్టుకుని. ఇప్పుడు చెప్పు, తింటావా గుంజులు తీస్తావా? తింటాను అంది చిన్నగా. గుడ్, నువ్వెక్కడ ఉన్నావో అక్కడే నుంచుని తిను, వాటిని బయట పడేయాలి అనుకున్నందుకు నీకు అదే పనిష్మెంట్ అంటూ కాల్ కట్ చేశాడు. వీడి శాడిజం తగలయ్యా, ఎందుకురా నన్ను ఇంతలా ఏడిపిస్తున్నావో అనుకుని మొత్తం తినేలోగా కుక్ వచ్చి ఎదురుగా నుంచున్నాడు. అతన్ని కోపంగా చూసి ఫినిష్ చేసి ఇచ్చి thank you చెప్పి లోపలికి వెళ్ళి డోర్ వేసుకుంది. ఇప్పుడు నువ్వు చేయాల్సింది చదవడం, బుక్ తీసి చదువు. ఫోన్ పట్టుకున్నావా నెక్స్ట్ మినిట్ నీ చేతిలో ఫోన్ ఉండదు అని మెసేజ్ పెట్టాడు. తమరి మెసేజ్లు చదవడానికి రిప్లై ఇవ్వడానికైనా పట్టుకోవాలి కదా స్వామి, అప్పుడేం చేయమంటారు? నేను ఇంకా మెసేజ్ చేయను, ఆఫ్టర్ డిన్నర్ కాల్ చేస్తా, సో ఇప్పుడు చదువుకో, లేనిపోని సాకులు చెప్పకు అని సీరియస్ ఇమేజీ పెట్టాడు. అది చూసి ఫోన్ పక్కన పడేసి బుద్ధిగా బుక్ తీసి చదువుకుంది రెండు గంటలు. నా బంగారం గుడ్ గర్ల్, చెప్పిన ప్రతి మాట వింటుంది అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు రిషి. రిషి అన్న పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి పక్కకి చూశాడు. వచ్చిన వారిని చూసి ఫేస్ వెలిగిపోయింది రిషికి. అంకుల్ మీరా, రండి అంటూ సోఫాల నుండి లేచి ఎదురెళ్ళాడు. ఎలా ఉన్నావు అంటూ ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నాడు రాఘవయ్య. తనని తను చూపిస్తూ ఇలా ఉన్నాను అన్నాడు. హర్షి ఎలా ఉంది అని అడిగాడు రాఘవయ్య. బాగానే ఉంది, నాకు దూరంగా అన్నాడు నవ్వుతూ. ఇంకెన్ని రోజులు ఇద్దరూ ఇలా? అది నా దగ్గరికి రావాలి అనుకునేంత వరకు అన్నాడు రిషి కంట్లో చేరిన నీటి చెమ్మని బయటికి రానియకుండా. రిషి అంటూ భుజం మీద చెయ్యి వేశాడు రాఘవయ్య. I'm fine uncle అంటూ నవ్వేశాడు. ఇద్దరు కాసేపు క్షేమ సమాచారాలు మాట్లాడుకుని, చెప్పండి అంకుల్, ఈ టైంలో మీరు ఇలా రావడం అన్నాడు రిషి. రావాల్సి వచ్చింది అంటూ ఇంకో రెండు నెలల్లో మీకు పూర్తి స్వేచ్ఛ రాబోతుంది అన్నాడు రాఘవయ్య. అర్థం కానట్టు చూశాడు రిషి. నీకు తెలుసు కదా, ఈ ఆస్తి ఇప్పుడు మీ చేతుల్లో లేదు, మీ బాబాయ్ చేతిలో ఉంది. ఇప్పుడు మీరు మేజర్స్ అయ్యారు. సో మేము మేజర్స్ అయ్యి చాలా సంవత్సరాలు అయింది అంకుల్. ఇప్పటి వరకు మాకు ఆస్తి రాకుండా కాలయాపన చేశారు. నాకు ఆస్తి మీద మమకారం లేదు. నేను కష్టపడి సంపాదించగలను, కానీ అది మా నాన్న కష్టపడి సంపాదించినది. వాళ్ళెవరో తేరుగా అనుభవిస్తామంటే ఎలా ఒప్పుకుంటాను? అందుకే పోరాడుతున్నాను అన్నాడు రిషి ఉద్విగ్నంగా. రిషి అంటూ భుజం మీద చెయ్యి వేశాడు. అంకుల్ అంటూ రాఘవయ్యని చూస్తూ, ఆ రోజు మీరే లేకపోతే నేను హర్షి ఏమైపోయేవాళ్ళం? యాక్సిడెంట్లో అమ్మా నాన్నలని పోగొట్టుకుని సొంత వాళ్ళే మమ్మల్ని వెలివేసిన టైంలో మీరే మాకు పెద్ద దిక్కయ్యారు. నా కాళ్ళ మీద నేను నిలబడేలా చేశారు. ఇప్పుడు నేను హర్షిని తను కోరుకున్న లక్ష్యాన్ని చేరుకునేలా చదివిస్తున్నా అంటే ఇదంతా మీ వల్లే. ఏం చేస్తే మీ రుణం తీర్చుకోగలను నేను అన్నాడు రిషి. రాఘవయ్య ఏదో ఆలోచనలో ఉన్నాడు. ఏమైంది అంకుల్, ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు రిషి, ఇంక నేను బయలుదేరుతాను అంటూ ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి తన ప్యాకెట్లో నుండి ఒక కవర్ తీసి, ఇది నీకు ఒక ముఖ్యమైన వ్యక్తి నీకు ఇమ్మన్నారు, నీకోసం అంటూ రిషి చేతికి కవర్ ఇచ్చి బాయ్ అని చెప్పి వెళ్ళిపోయారు. ఇంకెవరు, ఆ రాక్షసి అయి ఉంటుంది అనుకుంటూ ఓపెన్ చేశాడు. Hey Rishi darling, how are you? I love you చెప్పాక నా ఫోన్ లిఫ్ట్ చేయడమే మానేశావు. నాకెప్పుడు ఓకే చెప్తావు? ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అని అడుగుతా అనుకున్నావా? అస్సలు అడగను. నీ గురించి నాకు తెలుసు కదా, అడిగితే ఏమవుతుందో. కాకపోతే నన్ను కూడా కొంచెం పట్టించుకో బాబు. ప్రపోజ్ చేస్తే లాగి పెట్టి కొట్టావు, ఆ నొప్పే నాకు ఇంకా తగ్గలేదు. ఇప్పుడు నువ్వు ఇలా మౌనంగా ఉంటే నేను అస్సలు ఉండలేను. సారీ చెప్పా కదా, ఇంకెప్పుడు అలాంటి థాట్స్ రానివ్వను. నన్ను కూడా మీ గ్యాంగ్లో చేర్చుకో ప్లీజ్ ప్లీజ్. ఇట్లు నువ్వు ఎప్పుడు కోపంగా పిలిచే ఈడియట్. లెటర్ చదివి ఈ పిల్లకి ఏం పని పట లేదు అని లెటర్ని చింపి డస్ట్బిన్లో వేశాడు. టైం చూసుకుని ఇంకో ఫైవ్ మినిట్స్లో హర్షికి ఫోన్ చేయాలి అనుకుని మేడ మీదకి వెళ్ళాడు. పైన ఉన్న చందమామని చూస్తూ టైం అయ్యాక వెంటనే కాల్ చేశాడు. రోజు రిషి ఫోన్ చేసే టైం కాబట్టి వెంటనే లిఫ్ట్ చేసింది. ఏం చేస్తున్నావు అన్నాడు రిషి. స్పై చేస్తున్నావుగా నన్ను, ఏం చేస్తూ ఉంటానో నీకు తెలియదా? నువ్వేం చేస్తున్నావో నాకెలా తెలుస్తుంది? ఏ ఉన్నారుగా ఇన్ఫార్మర్స్, ఎవరో ఒకరు చెప్తారుగా. ఎందుకే అంత కోపంగా మాట్లాడతావు? నేనేం చేశాను నిన్ను? నువ్వు కోరుకున్నట్టే చదివిస్తున్నా కదా. చదివిస్తే సరిపోతుందా? మరి ఇంకేం చెయ్యాలి? ఇలా నన్ను స్పై చేయడం మానేయ్. కుదరదు. అయితే నేను ఎలా మాట్లాడితే నీకెందుకు? నా ఇష్టాలకి విలువ ఇవ్వనప్పుడు సైలెంట్గా ఉండడమే మంచిది. ఏంటే వాయిస్ లేస్తోంది అన్నాడు వాయిస్లో బేస్ పెంచి. హర్షిత ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉంది. హర్షి అన్నాడు చిన్నగా. ఏడవటం స్టార్ట్ చేసింది. ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు? నీ వల్లే, నువ్వే నన్ను ఏడిపిస్తున్నావు. నా చిన్న చిన్న ఆనందాల్ని కూడా నాకు దక్కకుండా చేసి జైల్లో ఖైదీలా చేస్తున్నావు. హర్షి, ఒకసారి నేను చెప్పేది విను. నేనేం వినను, నువ్వు నాకేం చెప్పొద్దు. నేను అసలు చదవను, కాలేజీని మానేస్తాను. హర్షి, అన్నాడు గట్టిగా. అది మాట్లాడితే ఇలా అరుస్తావు నా మీద, నేను పడలేను బాబు, నా వల్ల కాదు ఇదంతా. హర్షి, ఫైనల్గా చెప్తున్నా, నాకు కోపం వస్తోంది, సైలెంట్గా ఉండు. ఇంకా నోరెత్తావో ఏం చేశానో నాకే తెలియదు. హా, ఏం చేసావు? కాలేజీ మాన్పించి ఇంట్లో కూర్చోపెడతావు అంతేగా? ఏదో మొండిగా ఎదురు తిరిగి మాట్లాడుతుంది కానీ అతను ఏమంటాడో అని గుండె దడగానే ఉంది హర్షికి. జస్ట్ షటప్ అని అరిచాడు ఫోన్లోనే. ఆ అరుపుకి ఒక్కసారిగా ఉలిక్కిపడి దెబ్బకి సైలెంట్ అయిపోయింది హర్షి. ఊరుకుంటున్నా బ్రతిమాలుతున్నా కదా అని నెత్తినెక్కాలని ట్రై చేయకు, తోలు ఒల్చేస్తా. ఏంటే జైల్లో ఖైదీ అని వాగుతున్నావు? నిన్నంత దారుణంగా చూసేవాడినే అయితే నువ్వు హాస్టల్లో ఉండవు, చదువుకోవు, అది తెలుసుకో ముందు. తనకి ఏడుపు వచ్చేస్తుంటే కాల్ కట్ చేసేసింది. అసలు నేనెందుకు నిన్ను భరించాలి అని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసేసింది. మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావా అని మళ్ళీ కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ వచ్చింది. నీకు బాగా పొగరు ఎక్కువైందే అనుకుని కార్ కీస్ తీసుకుని బయటకు వచ్చాడు. కోపంగా కార్ డ్రైవ్ చేసుకుంటూ అదే ఊరిలో ఉన్న హర్షి హాస్టల్ ముందు కారు ఆపాడు. వార్డెన్కి ఫోన్ చేసి నేను బయట ఉన్నాను అని చెప్పడంతో వచ్చి గేట్ ఓపెన్ చేశారు. వారిని చూసి హర్షి ఏం చేస్తోంది అని అడిగాడు. వాళ్ళు చూడలేదు అని చెప్పడంతో వాళ్ళ వైపు సీరియస్గా ఒక లుక్ ఇచ్చి హర్షి రూమ్ వైపు అడుగులు వేశాడు. అతను రూమ్కి వెళ్ళేసరికి తను రూమ్లో కనిపించలేదు. అదే విషయం వార్డెన్ని అడిగితే ఇందాక ఫోన్ మాట్లాడుతూ పైకి వెళ్ళడం చూశాను అన్నాడు వాచ్మెన్. ఓకే నేను వెళ్తాను అంటూ పైకి వెళ్ళాడు. అటువైపు తిరిగి నుంచుని ఏడుస్తోంది హర్షి. ఇక్కడేం చేస్తున్నావు అన్నాడు కోపంగా. నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు గొడవైనా ఇలాగే వస్తావు కదా అంది వెనక్కి తిరిగి. తన దగ్గరికి వెళ్ళి కన్నీళ్లు తుడుస్తూ, నీకు చాలాసార్లు చెప్పాను అనవసర విషయాలకి ఇలా కన్నీళ్లు వేస్ట్ చేయొద్దని, నా మాట అంటే లెక్కలేదా, లేదా వీడేంటి నాకు చెప్పేది అనా అన్నాడు అదే కోపం మెయింటైన్ చేస్తూ. అతని షర్ట్ కాలర్ పట్టుకుని, నేను చెప్పానా అలా అని, నీ మాటే వింటున్నా కదా అంది సీరియస్గా రిషి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ. హర్షి చేసిన ఆ ఒక్క పనితో అతని కోపం అంతా ఎగిరిపోయింది. తన కాలర్ని పట్టుకున్న హర్షి చేతులను పట్టుకుంటూ ఇంటికి వచ్చేయచ్చు కదా అన్నాడు కళ్ళు చిన్నవి చేసి. ఇప్పుడే అంత కోపం చూపించాడు, అంతలోనే ఇంత కూల్ ఎలా అయిపోయాడు అని రిషిని ఆశ్చర్యంగా చూస్తూ అతని షర్ట్ కాలర్ వదిలేసింది. ప్లీజ్ హర్షి, నేను ఇంకా భోజనం కూడా చేయలేదు, నాకు నీ చేత్తో తినాలనుంది, రావే అన్నాడు. నేను అక్కడికి రాను, కావాలంటే ఇక్కడే తినిపిస్తాను. నువ్వు ఇలా ఎందుకు వింటావే, బ్రతిమలాడుతుంటే నెత్తికెక్కడం నేర్చుకున్నావు అంటూ హర్షిని ఎత్తుకుని వదులు, నేనెక్కడికి రాను అంటున్న హర్షిని చూసి చు, నోరెత్తావంటే ఇక్కడే ముద్దు పెట్టేస్తాను అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి తీసుకెళ్లాడు. ఇదంతా వార్డెన్కి వాచ్మెన్కి అలవాటే కాబోలు. వాళ్ళు గేట్ దాటగానే తాళం వేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. కార్లో సైలెంట్గా ఉంది హర్షి. నేనేదో జోక్గా అన్నాను, మాట్లాడితే ముద్దు పెడతా అని. పెట్టనులే, ఏదో ఒకటి వాగుతూ ఉంటావుగా, స్టార్ట్ చేయి అన్నాడు డ్రైవ్ చేస్తూ. నాకిప్పుడు మాటలు రావట్లేదు. అవునా, ఇందాక ఫోన్లో అన్ని మాటలు మాట్లాడావు, నన్ను ఎదిరించి మాట్లాడే ధైర్యం వచ్చేసిందా?
ఏదైనా సూటిగా మాట్లాడుతూ చెప్పాలి అన్నారు మా లెక్చరర్. ఎదుటి వాళ్ళ వల్ల మనం ఇబ్బంది పడితే మనలోనే కుమిలిపోకుండా వారికే డైరెక్ట్గా చెబితే మనల్ని నిజంగా ప్రేమించే వాళ్ళైతే అర్థం చేసుకుని వారి లోపాన్ని మార్చుకుంటారు అని చెప్పారు. అది మైండ్లోకి ఎక్కేసినట్టుంది. అయినా నువ్వెందుకు మారుతావు? నేనంటే నీకుంది ఇష్టం కాదు కదా, అజమాయిషి అంది ఒత్తి పలుకుతూ. అలా ఉండకపోతే నేను నిన్ను దూరం చేసుకోవాల్సి వస్తుందేమో అని నా భయం. అయినా నా ప్రేమ నీకు అజమాయిషిలా కనిపిస్తుందా అనుకున్నాడు మనసులో. ఒక పిక్నిక్ లేదు, సినిమా లేదు, సరదా లేదు, లైఫ్లో అసలు ఎంజాయ్మెంటే లేదు. లైఫ్ అంటేనే బోర్ కొట్టేసింది. అసలు ఆ రోజు నేనెందుకు పోలేదు అనిపిస్తుంది. ఆ యాక్సిడెంట్ ఏదో నాకే జరిగితే బాగుండేది. కార్ సడన్ బ్రేక్ వేసి will you please stop it అంటూ కొట్టడానికి చెయ్యెత్తాడు రిషి. ఆల్మోస్ట్ చంపని తాకేసింది అనుకుని భయంతో కళ్ళు మూసేసింది హర్షి. కొట్టడానికి ఎత్తిన చెయ్యి దింపేసి కార్ ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్ళి విసురుగా డోర్ తీసి లోపలికి వెళ్ళిపోయాడు. కోపం నీకేనా, నాకు కూడా వస్తుంది అనుకుంటూ కార్ దిగి చేతులు కట్టుకుని మెల్లగా అడుగులు అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్ళి రిషి కోసం చూసి తను ఎక్కడ కనిపించకపోవడంతో ఉండు, ఎంతసేపు అలా ఉంటావో నేను చూస్తా అని మూతి తిప్పుతూ తన రూమ్కి వెళ్ళిపోయింది. కోపంగా రూమ్కి వెళ్ళిన రిషి ఆలోచనలో పడిపోయాడు. అంత మాట ఎలా అనేసింది? నేను నిజంగానే తనని టార్చర్ పెడుతున్నానా? తన చిన్న చిన్న సంతోషాలకి సరదాలకి దూరం చేస్తున్నానా? అది నిజంగానే నలిగిపోతుందా? కానీ నాకు తన సేఫ్టీ ముఖ్యం. ఆ విషయంలో నేను ఛాన్స్ తీసుకోలేను. కానీ తన ఆనందం, రేపు నేను ఎంత ప్రేమగా చూసుకున్నా తన సరదాలని మిస్ అయ్యాను అనే ఆలోచన రాకూడదు. అలా అని తనని ఫ్రీ బర్డ్లా వదల్లేను. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు రిషి. అప్పుడే తలుపు కొడుతూ లోపలికి భోజనం ప్లేట్తో వచ్చింది హర్షి. తనని చూసి నాకు ఆకలిగా లేదు అన్నాడు రిషి. ఆ విషయం అంతా చిట్లించుకుని చెప్పాలా? నాకు నీ మీద ఎంత కోపమైనా ఉండని, నువ్వు ఆకలితో ఉండటం నాకు నచ్చదు, పట్టు అంటూ ముద్ద కలిపి నోటి వరకు తెచ్చింది. ఎందుకే నాకు కోపం తెప్పిస్తావు? ఇప్పుడు అవన్నీ ఎందుకు, ముందు తిను అంటూ రిషికి తినిపిస్తుంది హర్షి. తింటున్నంతసేపు హర్షిలో వాళ్ళ అమ్మే కనిపించింది రిషికి. తినిపించడం అయ్యాక వెళ్తూ వెనక్కి తిరిగి, కొంతమందిలో ప్రేమ కేరింగ్లో కనిపిస్తుంది, కొంతమంది ప్రేమ కోపంలో కనిపిస్తుంది. కేరింగ్, కోపం, ఏ ఫీలింగ్ అయినా ప్రేమలో భాగమే. ఇందులో దగ్గర దూరమా అన్న తేడా ఉండదు. ఎక్కడున్నా ఒకేలా ఉంటుంది. కాకపోతే దాన్ని అర్థం చేసుకోవడంలోనే తేడా. నీ కోపం, ప్రేమ ఏదైనా నేను అర్థం చేసుకోగలను. టేక్ కేర్ అని చెప్పి వెళ్ళిపోయింది హర్షి. హర్షి చెప్పిన మాటలని రివైండ్ చేసుకుంటూ ఒక నిర్ణయానికి వచ్చాడు రిషి. అలా ఏ నిర్ణయానికి వచ్చాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.